హరే కృష్ణ. ఎవరు బుద్ధిమంతుడు? బుద్ధిమంతుడు అంటే ఆయన జీవితంలో శాశ్వత లాభం ఎలాగైతే పొందగలుగుతాడో దాని గురించి ప్రయత్నించేవాడు బుద్ధిమంతుడు. ఏదో క్షణిక లాభము, క్షణిక సుఖము, ఇప్పుడు నాకేం పొందుతాను దానికోసం ప్రయత్నించేవారు కానీ చిన్న పిల్లల యొక్క మనస్తత్వం అది, లేదా జంతువు యొక్క మనస్తత్వం. కానీ బుద్ధిమంతుడు, మనిషిగా పుట్టినవాడు ఒక క్షణిక ప్రయోజనం గురించి ఆలోచించాడు. ఆయన శాశ్వతంగా ఇప్పుడు నేను ఏదైనా కార్యం చేస్తున్నా అంటే దాంతో వచ్చే లాభము శాశ్వతంగా నాకు ఉండిపోవాలి. తాత్కాలికంగా దానికి అనుభవించి అది మర్చిపోవడము, కోల్పోవడం అలాంటి పనులు కాదు. సో శాశ్వత లాభం అంటే ఏంటి? ఇప్పుడు మనం ఈ మానవ జీవితంలో పొం ఇప్పుడు ఉన్నాము. ఈ మానవ జీవితంలో మనకు ఉన్నతమైన మేధస్సు ఉంది. మన వాస్తవ జీవితం ఏంటి, మన వాస్తవ లాభం ఏంటి, మనం అత్యున్నతమైన లాభం ఏంటి అది తెలుసుకునే అవకాశం మనకుంది. సో మనతో పాటుగా ఈ ప్రపంచంలో ఎన్నో జీవులు ఉన్నాయి, ఎన్నో రకాల జీవులు ఉన్నాయి. అందులో మనము మనిషి మనుషులం. అందరితో పోలిస్తే మన సంఖ్య కూడా చాలా తక్కువ. ఇంకా శాస్త్రం ప్రకారము వేదాలలో, ముఖ్యంగా భగవద్గీతలో చెప్పబడింది, మనిషి జన్మ అంటే చాలా సుదుర్లభమైనది, అరుదైనది. ఇతర జీవరాశుల్లాగా మన యొక్క జీవితం కాదు. ఏదైతే మానవ జీవితం వచ్చింది, శ్రీమద్ భాగవతంలో మొదటి స్కందంలో చెప్పబడింది, తస్వై తస్యైవ హేతో ప్రయతేత కోవిదో నలభ్యతే యద్ ప్రమతాం ఉపర్యధ. అంటే ఈ విషయం ఇప్పుడు ఆధునిక విజ్ఞాన శాస్త్రంలో, ఆధునిక యుగంలో చదువుతున్న విద్యార్థులకి ఈ విషయము నమ్మశక్యం కానిది. ఏంటంటే పుట్టక ముందు ఇంకో జీవితంలో నేను ఉండేవాడిని, ఈ జీవితం కొంత కొన్ని సంవత్సరాలు జీవిస్తాను, మరణించిన తర్వాత మళ్ళీ ఇంకో జీవితానికి వెళ్తాను. ఈ విధంగా మళ్ళీ మళ్ళీ పుట్టడం, మళ్ళీ మళ్ళీ మరణించడం అనేది ఈ చక్రంలో మనం తిరుగుతూనే ఉన్నాము. రకరకాల ప్రదేశాల్లో మళ్ళీ మళ్ళీ పుడుతూ ఉన్నాము. ఈ విషయం అనేది ఈ కా ఈనాటి యువకులు కానీ విద్యార్థులు కానీ, ఎందుకంటే వాళ్ళకి దీని వెనకాల విజ్ఞానం ఏదైతే సైన్స్ ఉందో అది నేర్పించడం లేదు కాబట్టి ఇలా చెప్తే, పునర్జన్మ గురించి మాట్లాడితే ఎక్కడ దీన్ని జరుగుతుంది, నేను ఎలా నమ్మాలి, దీన్ని ఈ నిరూ నిరూ నిరూపించండి అని అడుగుతారన్నమాట. సాక్ష్యం ఏంటి అని అడుగుతారన్నమాట. కానీ శాస్త్రం అంతా అదే చెప్తుంది.
ప్రపంచమంతటా ఎన్నో జీవరాశులు మరి దేనికోసం ఉన్నాయి శాస్త్రం చెప్తుంది. మనం ఈ జన్మ, ఇప్పుడు నేను నా వయసు ముప్పై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు అంటే ఇప్పుడు ఈ జీవితంలో నాకు గుర్తున్న వరకు, కానీ నలభై సంవత్సరాల క్రితం నేను ఎక్కడున్నాను నాకు తెలియదు, కానీ శాస్త్రం ప్రకారం ఇంకొక జీవితంలో ఉన్నాను. ఈ విధంగా ఒక జీవితం నుంచి ఇంకో జీవితం తిరుగుతూనే ఉన్నాను. అదే ఈ శ్లోకంలో చెప్పండి, తస్యైవ హేతో ప్రయతేత కోవిదో నలభ్యతే యద్ భ్రమతాముపర్యద. అంటే ఈ లోకంలో కాకుండా ఈ బ్రహ్మాండం అంతా ఎన్నో లోకాలు ఉన్నాయి. మనం చూస్తున్నాం అంతరిక్షంలో ఎన్నో నక్షత్రాలు, ఎన్నో గ్రహాలు మన కళ్ళకు కనిపించవు, కానీ సైన్స్ ప్రకారం కూడా తెలుసు. సూర్య, చంద్ర, ఎన్నో లోకాలు ఉన్నాయి. చంద్రలోకం, శని గ్రహం, గురు, ఇవన్నీ లోకాల్లో మనము ఏదో జన్మలో పుట్టి ఉన్నాము. ఈ ఈ లోకంలో కూడా ఇప్పుడు మనిషి జన్మ కాకుండా ఎన్నో రకాల జీవరాశుల్లో కూడా మనం పుట్టి ఉన్నాము. కానీ ఈ మానవ జీవితం అనేది ప్రత్యేకంగా ఈ మొత్తం యూనివర్స్ అంతా, బ్రహ్మాండం అంతా అన్ని జీవరాశులు తిరిగేసినా ఏదైతే మనకు దొరకలేదో దానికోసం ప్రయత్నించడం కోసమే ఈ జన్మ వచ్చింది. కేవలం తాత్కాలికమైన శారీరక సుఖం అన్ని జీవరాశులకు దొరుకుతున్నాయి. ఆహార, నిద్ర, భయమవుతున్నాం, ఇదే శరీర పోషణ అనమాట. తిన తిన తినడంతో, లేకపోతే నిద్రించడంతో, లేకపోతే మైథున సుఖం, సంతానోత్పత్తితో, లేకపోతే మనల్ని మనం రక్షించుకోవడంలో, ఇదే శారీరక సుఖం. ఈ అన్ని జీవరాశులకి అవకాశం ఉంది. కానీ ఈ సుఖం కోసము ప్రయత్నించడం కోసం కాదు, దీనికి అతీతంగా ఏదైతే ఏ జీవరాశి కూడా ప్రయత్నించలేకపోతుందో, ఎవరు కూడా దొరకట్లేదో దానికోసం ప్రయత్నించడం కోసమే ఈ జీ జీవితం ఇవ్వబడింది. అదేంటి? తపో దివ్యం నాయం దేహో దేహ భాజాం నృలోకే కష్టాన్ కామాన్ అర్హతే విద్భుజాం ఏ. మరో శ్లోకంలో పంచమ స్కందంలో రిషభ దేవుడు చెప్తున్నారు ఇది. నాయం దేహో దేహ భాజం, ఈ నృలోకే అంటే మనిషి జన్మ ఏదైతే విడ్భుజాం మలం తినే శునకం లేకపోతే శూకరం ఈ పంది కూడా ఏదైతే సుఖం పొందగలుగుతుందో అటువంటి సుఖం కోసం కాదు, అంటే శారీరక సుఖం దానికోసం కాదు. తపో దివ్యం, దివ్యం అంటే ఏంటి? బ్రహ్మాండం అంతా తిరిగేశాం, కానీ దివ్యం అంటే దాని అర్థం, ఆ పదం యొక్క అర్థమే ఈ బ్రహ్మాండానికి మొత్తం ఈ ప్రపంచానికి అతీతంగా ఏదైతే ఉందో దానికోసం ప్రయత్నించడం. అది ఏ జన్మలో కూడా సాధ్యం కాదు. అతీతంగా ఏముంది? అతీతంగా ఈ బ్రహ్మాండానికి, ఈ మొత్తం ప్రపంచానికి భగవంతుడు ఉన్నారు, శ్రీకృష్ణుడు ఉన్నారు. శ్రీకృష్ణుడి యొక్క సేవ, శ్రీకృష్ణుడి యొక్క సాంగత్యం, శ్రీకృష్ణుడితో ముఖాముఖి మనం ఆయన కలవడం, ఆయనతో మాట్లాడడం, ఆయనతో ఆటాడడం, ఆయనతో నృత్యం చేయడం, ఇది ఏ జీవరాశికి సాధ్యం కాదు. కానీ మానవ జన్మలో ఇది సాధ్యమవుతుంది. సో దానికోసం ప్రయత్నించాలి. పుత్రకాయన సత్వం సిద్ధి యత్మాత్ బ్రహ్మ సౌఖ్యం త్వనంతం. అప్పుడు ఏదైతే ఆనందం మనం పొందుతామో కృష్ణుడి యొక్క సాంగత్యంలో, కృష్ణుడితో ముఖాముఖి మనం కలిసి, ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, మీరు వింటున్నారు, ఈ విధంగా మనం face to face, otherwise on internet or on ఫోన్లో మీరు చూస్తున్నారు. అదేవిధంగా భగవంతుడితో నేను ఫేస్ టు ఫేస్ మనం మాట్లాడవచ్చు, అది సాధ్యమవుతుంది.
ఎలా సాధ్యమవుతుంది? దానికోసం ఈ మానవ జన్మలో మనకు అవకాశం ఇవ్వబడింది ప్రయత్నించడం కోసం, ఇంకా వేరే దానికోసం కాదు. ఎవరైతే దీనికోసం ప్రయత్నిస్తారో ఆయనే బుద్ధిమంతుడు. అంటే కృష్ణుడి యొక్క సాంగత్యం నేను పొందాలి, కృష్ణుడిని నేను చూడాలి, భగవంతుడిని నేను చూడాలి, భగవంతుడితో మాట్లాడాలి, భగవంతుడికి సేవ చేయాలి. ఎవరైతే ఈ లక్ష్యం పెట్టుకుంటారో జీవితాన్ని జీవితంలో ఆయనే బుద్ధిమంతుడు. వే- వేరే వాళ్ళు ఎవరు బుద్ధిమంతులు కాదు. హరే కృష్ణ.